ఈరోజు మన కథ మతిమరుపు తేనెటీగ. ఒకరోజు తిమ్మి అనే ఒక తేనెటీగ తన స్నేహితురాలు చెల్లి తేనెటీగ దగ్గరకు వెళ్ళింది. నిన్న నువ్వు చెప్పినట్టు నేను పువ్వుల నుండి తేనె తాగడానికి వెళ్ళాను అని. అప్పుడు చెల్లి, అలాగా, మరి నువ్వు తేనె తెచ్చావా అని అడిగింది. తిమ్మి, అయ్యో, నేను పువ్వుల దగ్గరకు వెళ్ళాను కానీ ఏం చేయాలో మర్చిపోయాను అని చెప్పింది. అప్పుడు చెల్లి నవ్వుకొని, అయితే ఇప్పుడు మళ్ళీ వెళ్ళు, ఎవరైనా అడిగితే నీకు గుర్తొస్తుంది అని చెప్పింది. తిమ్మి మరలా బయలుదేరింది. అది అడవిలో వెళ్తూ ఒక పిల్లి దగ్గర ఆగింది. తిమ్మి, ఏ పిల్లి, నేను ఇక్కడ ఎందుకు వచ్చానో మర్చిపోయాను, నాకు గుర్తు చేయవా అని అడిగింది. అప్పుడు పిల్లి, నువ్వు జోలప్ప పిల్లలతో ఆడుకునేందుకు వచ్చావేమో అని చెప్పింది. అప్పుడు తిమ్మి ఆనందంగా అవునా అనుకొని పిల్లలతో ఆడటం మొదలుపెట్టింది. కొద్దిసేపటికి దానికి మళ్ళీ అనుమానం వచ్చింది, నేను నిజంగా ఇదే పని కోసం వచ్చానా అని. ఇలా రోజు తిమ్మి ఏదైనా పని మొదలు పెడితే అది మర్చిపోయి కొత్త పని మొదలుపెట్టేది. ఒకరోజు అది ఒక ముదురు రంగు గులాబీ పువ్వు మీద వాలి పువ్వులో తేనె తాగుతుండగా ఒక ముదురు తేనెటీగ వచ్చి కోపంగా చూసింది. ఈ తేనె పొదకి మా పొదకి చెందింది, నువ్వు ఎవరిని అడగకుండా తాగుతున్నావు అని అడిగింది. తిమ్మి భయపడి, క్షమించండి, నేను నా పనిని మర్చిపోయాను, నిజానికి ఇక్కడ ఎందుకు వచ్చానో కూడా మర్చిపోయాను అని చెప్పింది. తేనెటీగకు ముత్యం లాంటి ఒక మంచి ఆలోచన వచ్చింది. నీ మతిమరుపు తగ్గించుకోవాలంటే ప్రతి పనిని ఒక పాటగా మార్చుకో, పాటగా పాడుతుంటే చేస్తే అది నీకు గుర్తుంటుందని చెప్పింది. తిమ్మికి ఈ ఆలోచన బాగా నచ్చింది. అప్పటి నుంచి తిమ్మి ఏ పని చేసినా ఒక పాటగా పాడుకుంటూ చేసింది. అది మళ్ళీ ఒకరోజు తేనెకు బయలుదేరింది. తేనె తాగాలి, తేనె తాగాలి, మర్చిపోకూడదు అనుకుంటూ వెళ్ళింది. ఈ రోజు అది మర్చిపోలేదు. అలా తిమ్మి నెమ్మదిగా తన మతిమరుపును అధిగమించింది. అందరూ మతిమరుపు ఈగ అని కాకుండా మాట నిలబెట్టుకునే తేనెటీగ అని పిలిచేవారు. ఈ కథలో నీతి ఏమిటంటే, మనం ఏ పని చేసినా దానిని మరలా మరలా గుర్తు చేస్తూ చేస్తుంటే అది ఎప్పటికీ గుర్తు.